హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to DevaRahasyam channel. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఒకేసారి పలకండి. ఈ మంత్రం రోజుకు 9 సార్లు జపిస్తే కలిపురుషుని ప్రభావం మీ మీద ఉండదని వేదాలు చెబుతున్నాయి. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు కూడా 3 సార్లు జపించి బయలుదేరండి. మీకు అంతా మంచే జరుగుతుంది. దయచేసి దేవరహస్యం ఛానల్ కి ఒక లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎదుగుదలకు కారకులు అవుతారు. ఈ రోజు మన వీడియోలో ఏలినాటి శని వదిలిపోయి అదృష్టం కలిసి వచ్చే కొన్ని రాసుల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలగనుంది. మరి ఆ రాశులు ఏమిటో ఓసారి చూద్దాం. శనీశ్వరుడు ప్రతి 2.5 సంవత్సరాలకు రాశిని మార్చుకుంటూ ఉంటాడు. 2025 సంవత్సరంలో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగుపెట్టబోతున్నాడు. మీనరాశిలోనే దాదాపు 2.5 ఏళ్లు ఉండనున్నాడు. ఈ సంచారం మార్చి 29న జరగనుంది. కాగా ఈ సంచారం కారణంగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాసులకు విముక్తి కలగనుంది. వారిని ఇంతకాలం పట్టిపీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోనుంది. ఆ అదృష్ట రాసులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అభివృద్ధికరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు 9వ స్థానానికి రావడం వలన అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. జీవితంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాలకు వెళ్లి వస్తారు. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే 2.5 సంవత్సరాలు అనుకూలంగా ఉండటం వలన అన్ని విధాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఆఫీసులో పదోన్నతి, జీతం పెరుగుతాయి. పని ఒత్తిడి తగ్గుతుంది. బ్యాంకు రుణ సహాయం లభిస్తుంది. కొత్త ఇంటికి మారుతారు. మీరు ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. ఆరోగ్యం. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తాడు. నాల్గవది తులారాశి. శని మీన రాశికి సంచారం చేయడం వలన వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. విజయాల పరంపర కొనసాగుతుంది. ఐదవది వృశ్చిక రాశి. ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఒకదాని తర్వాత ఒకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది.
ఆర్థిక సమస్యలు తీరుతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఆఫీసులో పని ఒత్తిడి తగ్గుతుంది. ఈ 5 రాసుల వారికి మార్చి 20 తర్వాత ఏలినాటి శని నుండి విముక్తి కలుగుతుంది. Thanks for watching. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.
Hi friends, మన చుట్టూ జరిగే ఎన్నో అద్భుతమైన విషయాలపై మేం రూపొందించే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడాలంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం నొక్కడం మర్చిపోకండి. Please subscribe DevaRahasyam. Subscribe చేసుకున్నారు కదూ?